అధ్యక్షులు వడ్లమూడి కృష్ణ స్వరూప్ మరియు advocate supreme court of India. Sangareddy జిల్లా బోడుపల్లి గ్రామానికి చెందిన మునిపల్లి మండలం సంగారెడ్డి జిల్లాలో ఉన్న అల్పసంఖ్యాక వర్గరాలు షబీనా బేగం గారి యొక్క ఇంటిని కబ్జా చేయడానికి ఆమె మీద పలుమార్లు దాడులు చేసి హత్యాయత్నానికి పాల్పడి ఆమె ఆస్తిని కబ్జా చేయాలని అదే గ్రామానికి చెందిన బోడుపల్లి గ్రామానికి చెందిన మునిపల్లి మండలం సంగారెడ్డి జిల్లా మహేష్, ఎస్ శ్రీనివాస్, రామకృష్ణ, అవుటు వీరన్న, అవుటు సంగాయి తదితరులందరూ కూడా కుట్ర చేసి బుధేరా పోలీస్ స్టేషన్ అండదండలతోటి ఈ షబీనా మేడం పిల్లల మీద ఆమె మీద దాడులు చేసి పలుమార్లు హత్యాయత్నం పాల్పడి గుండాయిజం చేస్తున్నా బుధేరా పోలీస్ స్టేషన్ వారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దీని మీద బాధితురాలు షబీనా బేగం తన ఇద్దరు పిల్లలతోటి సంగారెడ్డి జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసిన, రాష్ట్ర డీజీపీకి హైదరాబాద్లో ఉన్న పోలీస్ హెడ్ క్వార్టర్కి ఫిర్యాదు చేసినా వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోకుండా మరి నిర్లక్ష్యంగా ఉన్నారు. మరి బోడుపల్లిలోని ఆ గ్రామంలో షబీనా బేగం ఆమె భర్త లేరు, పేదరాలు, ముస్లిం మైనారిటీకి సంబంధించిన పేదరాలు, ఆమె అనాథ, ఇద్దరు పిల్లలతోటి కష్టపడి పనిచేసి బతుకుతుంటే ఆమె మీద దాడులు చేసి ఆమె ఆస్తిని కబ్జా చేయాలని గ్రామంలో ఎవరిని మాట్లాడుకుంటా ఆ ఊరు ఆ సర్పంచులు కానీ గ్రామ పెద్దల సహకారం తీసుకొని గూండాయిజం చేస్తున్నారు. ఈ సందర్భంగా దళిత బహుజన పార్టీ బుధేరా పోలీసు వారిని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ఘటన మీద న్యాయ విచారణ జరిపించాలని, షబీనా బేగం పిల్లల మీద ఆమె మీద పలుమార్లు హత్యాయత్నం పాల్పడి మరి చంపడానికి ప్రయత్నం చేసిన నిందితులు మహేష్ కానీ, శ్రీనివాస్ కానీ, రామకృష్ణ కానీ వీళ్ళంతా కూడా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని, అవసరమైతే నిర్భయ చట్టం కింద కేసు నమోదు చేసి ప్రాసిక్యూట్ చేయాలని జిల్లా ఎస్పీ గారిని, బుధేరా పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ని కూడా దళిత బహుజన పార్టీ డిమాండ్ చేస్తుంది. మరి వీళ్ళు అనాథలు కదా, వీళ్ళు ఏం చేసినా చంపినా రేప్ చేసినా ఎవడు అడిగేవాడు లేడు అనే విధంగా ఈ నిందితులు చెలరేగిపోతున్నారు. పోలీసులు షబీనా బేగంను బెదిరించి నువ్వు వీళ్ళ మీద కంప్లైంట్ చేస్తే నీ మీద తిరిగి కేసులు పెడతామని, కౌంటర్ కేసులు పెడతామని బెదిరించడం అత్యంత సిగ్గుచేటు. ఇప్పటికైనా బాధితురాలు షబానా బేగం యొక్క స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని ఈ ఘటన మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయాలని దళిత బహుజన పార్టీ డిమాండ్ చేస్తున్నాం. మరి ఖచ్చితంగా బాధితురాలు షబీనా బేగం పట్ల, షబీనా బేగం కుటుంబానికి దళిత బహుజన పార్టీ అండగా ఉంటుందని, న్యాయ పోరాటం కూడా చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి తెలంగాణలో ఏ కులమైనా, ఏ జాతి అయినా, ఏ మతమైనా ఎవరైనా దిక్కుముక్కులేని బాధితుల పట్ల, పేద ప్రజల పట్ల, పీడిత ప్రజల పట్ల ఖచ్చితంగా మరి ఎటువంటి వివక్షత లేకుండా బాధితుల పక్షాన్ని మేము దళిత బహుజన పార్టీ అండదండలు అందిస్తాం. ఒకవేళ ఈ షబీనా బేగం ఇచ్చిన కంప్లైంట్ పట్టించుకోకపోతే మరి జిల్లా ఎస్పీ గారిని, సంగారెడ్డి జిల్లా ఎస్పీ గారిని, బదిరా పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ని, ఈ నిందితులతో పాటు వీళ్ళందరి మీద కూడా హైకోర్టులో మేము రిట్ ఆఫ్ మ్యాండమస్ పిటిషన్ దాఖలు చేసి ప్రాసిక్యూట్ చేస్తామని సందర్భంగా దళిత బహుజన పార్టీగా మేము తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు షబానా బేగం సంవత్సరం అయింది కంప్లైంట్ ఇచ్చి. షబానా బేగం మళ్ళీసారి వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే చంపేస్తానని అవుటీరన్న అవుట్ సంగన్న ఎస్సీ సీను ఇప్పుడు చెప్పారు కదా.
సార్, ఇప్పుడు వీళ్ళు ఈ మహేష్ సంబంధించిన వాళ్ళు వ్యక్తులు కారండి.
ఏ పార్టీ వాడు ఏం చేస్తారు?
వీళ్ళు గతంలో గూండాలుగా పనిచేస్తున్నారు, చెలరైపోతున్నారు. వీళ్ళు మన వ్యక్తుల్లో చూడొద్దు. వీళ్ళ వెనక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ, బీఆర్ఎస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ ఎవడన్నా ఉన్నామండి, వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు కదా. మరి నిందితులు సపోర్ట్ చేయడం నేరం కదా. అందువల్ల పోలీసులు చట్ట ప్రకారంగా రూల్ ఆఫ్ లాగా విచారణ జరపాలి. మేము పట్టించుకోమంటే ఎలా అవుతుంది? అందువల్ల మేము దళిత బహుజన పార్టీగా చెప్తున్నాం, ఒక వారం రోజుల్లో ఎఫ్ఐఆర్ బుక్ చేయకపోతే మీ జిల్లా ఎస్పీ, సంగారెడ్డి ఎస్పీని బుద్ధిరా ఇన్స్పెక్టర్ హైకోర్టు పిలుస్తాము. రూల్ ఆఫ్ లా ప్రొసీడ్ అవ్వాలి కదా. Supreme court of India guidelines ఏంటి? ఏమైనా సరే బాధితుల పక్షాన మీరు ఇమీడియట్గా కంప్లైంట్ తీసుకోమని లా చెప్తుంది. మరి సంవత్సరం ఎందుకు తీసుకోవట్లేదంటే పోలీసులు they colluded with accused people, నిందితులతోటి గూండాలతోటి వాళ్ళ హంతకులతో కుమ్మక్కయ్యారు. కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా పోలీసుల నిర్లక్ష్యము, పోలీసుల యొక్క వాళ్ళ చేతకంతనం బయటపడుతుంది. కాబట్టి బుధేరా పోలీస్ స్టేషన్ సంబంధించిన బాధ్యత, ఎవడూ లేడు కదా ఊర్లో, చంపేసినా పర్వాలేదు, ఏం చేసినా పర్వాలేదు అని చెప్తే కుదరదు. ఖచ్చితంగా ఎవడో లేకపోయినా సరే పోలీసుల బాధ్యత. ప్రభుత్వం జీతాలు తీసుకుంటున్నారు కదా, మీ బాధ్యత ఏంటి? రిజిస్టర్ the FIR, investigation చేయండి. ఊర్లో నా నాయకులు, ఈ నాయకులు, ఆయన మీకెందుకు అయ్యా? ఏ నాయకులు అయితే మీకెందుకు? కాంగ్రెస్ అయితే ఏముంది, బీజేపీ అయితే, టీఆర్ఎస్ అయితే ఎందుకు మీకు? మీరు police department, your the public servant, publics మీరు సర్వ్ చేయండి, do your duty అని మేము డిమాండ్ చేస్తున్నాం.
షబానా బేగం ఊరికి పోతే చంపేస్తా అంటున్నారు కదా సార్ ఇప్పుడు.
సార్, ఇప్పుడు ఎంతమంది చంపేస్తారండి? నేను ఇప్పుడే చెప్తున్నా, అదే షబానా బేగం కానీ మండి కత్తిపడి చంపేసింది అనుకో, ఎవడేం చేస్తాడు చెప్పు? అప్పుడు ఈ పోలీసు వాళ్ళు ఆమె కేసు పెడతారు, అంత తెలివైన పోలీసు వాళ్ళు. కాబట్టి ఏం చంపుతారు? కాబట్టి సరే, ఆమె ఊరి వదిలి బయటకు వెళ్ళిపోయింది కాబట్టి ఆమె ప్రాణానికి, ఆమె ఆస్తులకి, ఆమె పిల్లలకి రక్షించాల్సిన బాధ్యత ఈ బుధేరా పోలీస్ స్టేషన్ వాళ్ళది, మీ జిల్లా ఎస్పీ సంగారెడ్డిది. కాబట్టి వీళ్ళు పబ్లిక్ సర్వెంట్స్ అండి, పబ్లిక్ జీతాలు తీసుకుంటున్నారు వీళ్ళు. మేమేం చేయమని కుదరదు. కాబట్టి ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోకపోతే హైకోర్టులో ఈ షబీనా బేగం నిందితులతో పాటు ఈ బుధేరా పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ని, ఎస్పీని కూడా మేము ప్రాసిక్యూట్ చేస్తామని ఈ సందర్భంగా దళిత పార్టీ తెలియజేస్తున్నాం. Okay, right.